మన మంత్రివర్యులు శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఏ ప్రాబ్లం చెప్పినా తక్షణమే స్పందించి, అది ఎక్కడా ఏమి అనకుండా ఆ ఆ స్పాట్కు వచ్చి అక్కడ ఉన్న పరిస్థితులను పర్యవేక్షించి, ఉన్న దానికి సంబంధించిన అధికారులతో దానికి ఏం చేయాలి అనేది అప్పుడే దాన్ని ఒక సాల్వేషన్ తీసుకొని అది చేసేదాకా దాన్ని వదిలిపెట్టకుండా, ఒకటి చూసిన తర్వాత ఒకటి రెండు రోజుల్లో ఆ వర్క్ అయ్యేటట్టుగా ఆయన గట్టిగా అధికారులను చెప్తారు. ఇక్కడ ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తుంటారు. ప్రజల ప్రజల సమస్య ఆయన సమస్యగా చూసుకుంటారు. ఈ ప్రజలకి ఏ సమస్య వచ్చినా ఆయన సమస్య ఇంటి సమస్య అన అనుకున్నట్టుగా ఆ సమస్య ఆయన ప్రతి నిమిషంలోనే అది క్లియర్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తుంటారు. ఆయన్ని మన ఏమి గొప్పగా మనము చెప్పాలన్నా కానీ తక్కువగా తక్కువగానే ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ సాయిబాబా నగర్లో రెండు రోజుల క్రితం ఇక్కడి ప్రెసిడెంట్ కొత్తపల్లి అర్జున్ గౌడ్, మినిస్టర్ మన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని కలిసి ఆ బస్తీ సమస్యలు చెప్పిన వెంటనే అదే క్షణం స్పందించి నేను రేపు వస్తున్నానని చెప్పేసి వచ్చి ఈరోజు ప్రతి ఒక్క గల్లీ గల్లీతో పాటు ఇంటింటికి తిరుగుతూ ప్రతి ఒక్కరి సమస్యలను అడిగి తెలుసుకొని దాన్ని అధికారులను అప్పుడే స్పందింపజేసి దాన్ని పర్యవసానానికి కృషి చేశారు ఆయన, పరిష్కారానికి కృషి చేశారు ఆయన.
సాయిబాబా నగర్ కాలనీ మాది. కాలనీ ప్రెసిడెంట్ నేను కె అర్జున్ గౌడ్, కొత్తపల్లి. ఒక three four days back M L A గారిని కలవడం జరిగింది. కాలనీలో చాలా సమస్యలు, రోడ్లు, mainly roads and drainage and ఇంకా కరెంట్ పోల్స్ మొన్న చాలా ప్రాబ్లం జరిగింది. పైన అబ్బాయికి షాక్ తగిలి దాని గురించి కూడా డిస్కస్ చేసి సార్ బాగా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి విత్ ఇన్ త్రీ డేస్లో ఇక్కడికి విజిట్ చేసి ఆఫీసర్లు అందరినీ పిలిపించి ఎంత బాగా రెస్పాన్స్ అయ్యారంటే చెప్పొద్దు. మా కాలనీ అందరు చాలా హ్యాపీ అయిపోయినారు. ప్రతి ఇప్పుడు రోడ్డు కూడా శాంక్షన్ చేయించి ఇమీడియట్గా స్టార్ట్ చేయమన్నారు వర్క్స్, కరెంట్ కానీ ఎవ్రీథింగ్ అన్ని అన్ని వర్క్స్ చేయమన్నారు. అందరినీ పిలిపించినారు. చాలా హ్యాపీగా ఉన్నాం మేము కూడా, మా కాలనీ వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. Thank you so much sir. మీకు మేము ఎప్పుడు ఇలాగే మీకు సపోర్ట్ చేస్తాము, మీ వెంబడి మేము ఉంటాం సార్. ధన్యవాదాలు.